దేవినగర్ ఎనిమిది రోడ్డే స్వామి.
షిఫ్ట్ చేయమన్నారు సార్.
ఆ.
ఈరోజే స్టార్ట్ చేయమని చెప్పారు. అయ్యి ఆర్సీసీ పైపులు అయ్యి ఈ డెబ్బై మీటర్ల వరకు వాళ్ళు స్టార్ట్ చేయించుకోండి.
ఆ! ఈ ముందే చేసుకొనిస్తే వాళ్ళు స్టార్ట్ చేస్తామంటున్నారు సార్.
మరి
దీనికి అలా లేకుండా అవతల పక్కగా పెట్టుకుంటారు.
ఆ! అవతల పక్క.
ఉమ్.
అది చేయిస్తాంలే సార్, వాళ్ళకి వెంటనే స్టార్ట్ చేయించే. కానీ వాళ్ళకి అటు ఇటు కూడా అప్పుడు మనకు ఉండాలి కదా.
ఇది థర్టీ త్రీ వెంట్స్‌కి డైరెక్ట్ ఉంది సార్.
ఆ. మరి దీన్ని ఎట్లా చేస్తారు ఇప్పుడు?
కాంపౌండ్.
వా-
దాని అవతలకి పోయేటట్టుగా చేస్తాం.
ఆ!
ఆ, అసలు ఆ- వాళ్ళ డ్రాయింగ్ చూసి చూసారా మీరు?
అక్కడ వాళ్ళు మనకి ఇంకా డ్రాయింగ్స్ ఫైనల్స్ ఫైనలైజ్ ఇవ్వలేదు
ఇంకా ఇవ్వలేదు సార్
ఇటువంటి
సార్.
మాకు చెప్
మీరు ఆ లెటర్ దేన్ని నేను మేము పంపించింది
లెటర్‌లో మనం ఇచ్చినయే ఇచ్చారు సార్.
ఇదే మనం మనం రిప్లై ఇచ్చాం, మేము చేస్తామని కంకరెన్స్ ఇచ్చాం సార్.
రిప్లై ఇచ్చిన దానికే ఇచ్చారు.
ఎప్పుడు?
ఇచ్చి కూడా నేను నేను వచ్చిన తర్వాతనే ఇది ఇచ్చేసి మళ్ళీ ఇటు కలిపేటట్టుగా ప్లాన్ చేస్తాం సార్.
ఇదేం సార్? ఇదే సార్. ఏ డి
ఆ, నేను అనేది వాళ్ళ డ్రాయింగ్స్ మరి అది తీసుకోవాలి కదా.
ఇంకా మనకి ఇవ్వలేదు సార్ వాళ్ళు.
వాళ్ళు లెటర్ పెట్టారు మనకి, వాళ్ళు పెట్టిన లెటర్ ప్రింట్ తీసుకోలేదా?
అట్లాగే సార్.
నేను పంపించాను కదా
వా
ఆహా, ఇదే
మీకు,
ఇదే సార్.
ఇదే సార్ ఫస్ట్దే ఎంపీ
వాళ్ళు ఫస్ట్ పైన ఫస్ట్‌ది వాళ్ళు ఇచ్చారు సార్.
నిన్న పంపించింది.
గారు.
ఆ! నిన్న పంపించాను.
అవును సార్, ఎడ్విన్ గారు ఎంపీ గారికి అడ్రస్ చేసింది.
ఉమ్.
ఎస్ఎస్సి దగ్గర డ్రాయింగ్స్ అవి తీసుకొని వాళ్ళతో మేము ఒకసారి జాయింట్ ఇన్స్పెక్షన్ పెట్టి
అవును, ఈయనకి రాయాలి కదా మనం, అడిషనల్ డివిజన్ రైల్వే మేనేజర్కి. ఇప్పుడు ఈయన ఎంపీకి రా, ఏడిఆర్ఎం డిఆర్ఎం ఈయనకి ఎడ్విన్కి రాస్తే ఆ కాపీ పంపిస్తే అప్పుడు దీనికి సేమ్ సేమ్ ఈ లెటర్స్ రిఫరెన్స్ నెంబర్ పెట్టి ఆ, ఆ,
ఏడిఆర్ఎం గారు రాస్తాం సార్, పెట్టి ఇస్తాం. మేము we are ready to do that అని చెప్పి ఇస్తాం, కన్సెంట్ ఇస్తాం.
అంటే మనము లాస్ట్ టైమ్ ఇన్స్ జాయింట్ ఇన్స్‌పెక్షన్ జరిగినప్పుడు కన్సెంట్ ఇచ్చాం సార్. ఈఈ గారి నుంచి డీఎం గారికి మళ్ళీ రాసాం.
ఇచ్చారమ్మా. కానీ ఆయన రాశాడు కదా, మరి మీరు ఇచ్చారు వాస్తవమే, నేను చూశాను, మీకు అర్థమైంది నాకు.
సార్, ఇచ్చాము.
ఎయిత్ మంత్లో ఇచ్చారు మీరు. మీరు మరి ఆయన ఎప్పుడు రాశాడు? లెవెన్త్ మంత్లో.
లెవెన్త్ మంత్‌లో ఈ
మరి ఏంటి ఎందుకు రాశాడు?
అది కదా పాయింట్ ఇక్కడ.
ఒకసారి ఈ ఒకసారి ఆఫీస్కి వెళ్ళి కనుక్కుంటాం సార్.
ఆ, కనుక్కొని ఇప్పుడు మన వాళ్ళు పంపించండి, కనుక్కొని దీనికి ఒక రిప్లై తయారు చేయండి.
కనుక్కొని ఆ డిజైన్స్ తీసుకో. అట్లాగే సార్,
Okay sir.
అట్లాగే ఈయనకు
డైరెక్ట్గా ఈయనకి పెట్టి
Okay sir.
పెట్టేసి ఇట్లా అడ్రస్ చేశారు, we are ready to divert that అని అని చెప్పి.
మీరు సోన్సో లెటర్లు ఎంపీ గారికి రాశారు, ఆ, ఆ, మీరు మాకు మార్కింగ్ ఇవ్వండి, వాళ్ళని వాళ్ళు మార్కింగ్ ఫిక్స్ చేయమనండి, ఎక్కడ వరకు మీది వస్తుంది, మీకు ఎక్కడ వరకు అడ్డు లేకుండా మేము చేయొచ్చు అనేది మార్కింగ్ ఇస్తే మేము ఈ డ్రైన్ని డైవర్ట్ చేస్తాం,
Okay sir. Okay sir. Okay. Okay
అట్లాగే సార్, అట్లాగే సార్. పక్క లైన్లో నుంచి తీసిపోయి మళ్ళీ ఇటు కలిపేస్తాం.
కలిపేస్తాం.
అది కరెక్ట్గా మళ్ళీ మన ఇంకా పైకి వచ్చిందంటే మళ్ళీ అప్పుడు ఇంకా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్.
అది అట్లాగే సార్.
ఇప్పుడు దీంట్లో ఏం వేసాడు, దీంట్లో taken up immediately.
Okay sir.
నేను అదే చూసా, అందుకు చూసే నేను మళ్ళీ మీ కమిషనర్కి పెట్టా, మీకు పెట్టా. నేను
సారు సార్ నాకు కూడా పెట్టారు సార్. అది మార్నింగ్ ఇది ఇది ఒకటి ఎస్టిమేషన్ అది చేసుకుంటాం సార్. అది ఇంకా చేసుకొని షార్ట్ టెండర్స్ పెట్టి కమిషనర్ గారి శాంక్షన్ తీసుకుని పెట్టిచ్చేస్తాను సార్.
ఇది వార్ ఫుట్లో చేయాలి ఇది ఇప్పుడు దీన్ని. ఆ, ఆ.
వాళ్ళతో జాయింట్ ఇన్స్పెక్షన్ పెట్టుకుని అలైన్మెంట్ ఫైనల్ చేసుకుంటా సార్.
అలైన్మెంట్ ఒక మార్కింగ్ చేయమనండి వాళ్ళని.
మార్కింగ్ చేయమని చెప్తాను సార్.
అసలు వాళ్ళది ఎక్కడ దాకా వస్తుంది, ఎక్కడి నుంచి బిగిన్ అవుతుంది ఆర్యూబి ఎల్హెచ్ఎస్, ఎక్కడి దాకా మనం డైవర్ట్ చేయాలి పెట్టుకుంటే దాన్ని
అట్లాగే సార్. అటు డైవర్ట్ చే
ఈ రోడ్డు ఉమ్.
శాంక్షన్ అయిపోయింది, ఇప్పుడు స్టార్ట్ చేయమని
మారుతి వాళ్ళకి వచ్చింది సార్. స్టార్ట్ చేస్తాను సార్, వెట్ మిక్స్ అయ్యి పెడతాను సార్.
అదే. ఉమ్.
ఇస్తాలే సార్.
ఎందుకు బళ్ళ మీద వెళ్దాం, బళ్ళు ఉన్నాయిగా.
ప్రజెంట్ అయితే
థర్టీ ఫీటే. ఉమ్.
ఎదరు నుంచి చూసుకుంటే థర్టీ ఫీట్ ఉంది సార్ డ్రైన్.
ఉమ్. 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 నేను రేపు మన మెయిన్ డ్రైన్స్ ఉన్నాయి కదా, స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ అవి ఉన్నాయి కదా,
దాంట్లో పెట్టేస్తాను సార్.
ఆ ప్రపోజల్ ఈ two fifty employees layout
మన VMC colony road ఉంది చూడండి sir, అక్కడ దాకా కలుపుతాం సార్.
అక్కడ దాకా వెళ్ళాలి కదా.
వెళ్తా సార్.
ఆ.
మనకి మన కాన్స్టిట్యున్సీలో నుంచి వెళ్ళి తట్టు పెట్టుకుంటాం.
అలానే పెట్టాం సార్ ఎస్టిమేట్లో.
ఆ.
Hundred crores grant one fifty crores ఇచ్చిన దాంట్లో ఈ డ్రైన్ కవర్ అయింది సార్.
ఆ.
ఆ ప్రపోజల్స్లో పెట్టాము.
మన కా ఫస్ట్ మనకి రెండు వందల యాభైకి ఇవ్వమన్నారు సార్.
ఉమ్.
మళ్ళీ తర్వాత నూట యాభైకి ఇవ్వమంటే మన వరకు వంద ఇచ్చాం, యాభై వాళ్ళు ఇచ్చారు సార్.
ఉమ్.
మిగతాయి కూడా ఇంకో వంద కోట్లకి ఇవ్వమన్నారు సార్.
ఉమ్.
వాటిల్లో లెఫ్ట్ ఓవర్ కూడా పెట్టమన్నారు పిహెచ్ వాళ్ళు కూడా, ఈఎన్సీ గారు కూడా చెప్పారు సార్.
ఉమ్. ఉమ్.
అదే అవన్నీ కూడా మేము ఇంక్లూడ్ చేస్తాం సార్. ఒకటి దానికి ఎస్టిమేషన్ కాపీ ఆల్రెడీ పోయింది సార్ వాళ్ళకి, పబ్లిక్ హెల్త్కి సార్.
ఉమ్. ఇప్పుడు ఏ ఇది ఎల్హెచ్ఎస్ రైల్వేలో ఏ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది అనేది చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి
మార్కింగ్. ఓకే సార్.
ఎటు నుంచి పోవాలా ఫైనల్ చేసుకో.
ఆ జాయింట్ ఇన్స్పెక్షన్ మీరు మాట్లాడండి, వాళ్ళు రమ్మనండి, వాళ్ళు మార్కింగ్ చేయమనండి.
నేనే మాట్లాడు.
ఆ మార్కింగ్ వరకు మనకి వార్ ఫుట్లో చేసేయాలి ఇది. అది
అట్లాగే సార్.
ఈరోజు వెళ్తాం సార్.
అది ఎందుకంటే ఇంక టైం లేదు దీనికి. ఇప్పుడు ఇది రైల్వే వాళ్ళు అసలు మనం నానా తిప్పలు పడి ఈ స్టేజ్ తీసుకొచ్చాం. ఆయన ఎంపీ గారు నాలుగు సార్లు మాట్లాడి రోజు ఉం?
స- సార్ రేపు ఇరవై ఆరు స్టాండింగ్ కమిటీ కూడా ఉంది సార్, స్టాండింగ్ కమిటీ కూడా ఉంది.
ఉం.
ముందు ఆర్‌యూబీ విడ్త్ వరకు
ఆ విత్
ఆ, అంతే,
డైవర్ట్ చేశారు సార్.
వరకు మనకి లెవెల్స్ పర్మిట్ చేసి వాళ్ళన్నీ చెక్ చెయ్యి.
ఆర్యూబీ వరకే.
ఆ! Okay sir.
అలా చెక్ చేసి ఒక ఎల్ఎస్ డ్రాయింగ్ తయారు చేసుకుంటే దానికి ఎస్టిమేషన్ ఎంత అయితే అంత. రేపు మీటింగ్ ఉంది, డేట్ కూడా ఇచ్చింది మేడం.
ఆ!
ఆ లోపల నేను శాంక్షన్ తీసుకుంది. ఇరవై మూడు కమిషనర్ గారు కూడా వస్తారు. అది పెట్టుకో, ఇదొక్కటి నువ్వు పర్సనల్గా తీసుకో ఇది.
నువ్వు ఇంక వేరే పని పెట్టుకోవద్దమ్మా. అది మీ వాడిని సతీష్ని కావాలంటే అక్కడ పంపించి ఆ డీటెయిల్స్ తెప్పించు, ఆ మార్కింగ్ అవన్నీ తెప్పించాను,
ఆ? కరిమల్ల ఆ, సతీష్ నువ్వు మీ ఇద్దరు కలిసి అన్నీ ఆ? అదే ఆ,
ఓకేనా?
Okay sir.
Devi Nagar Vambay colony కలిపే రైల్ అండర్ బ్రిడ్జి, ఇది చాలా పొటెన్షియల్ ఉన్నటువంటి బ్రిడ్జి. ఈ ప్రాంతం నుంచి మరి యాభై వేల మంది వరకు అటేపు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ ఆర్యూబీ లేనందువల్ల ఈ పట్టాలు ఎక్కుతున్నారు. ఇప్పటికీ గత పది సంవత్సరాల్లో వంద మంది పైన చనిపోయారు. గతంలో నేను శాసనసభ్యుడిగా మధురా నగరు డబుల్ లైన్ ఆర్యూబీని శాంక్షన్ చేపి చేయించాం. అలాగే దేవీనగరు మన సింగ్నగర్ వాంబే సింగ్నగర్లో ఉన్నటువంటి బుడమేరు దానికి ఉన్న ఆర్యూబీని దాన్ని రెడీ దాన్ని వేయించాం. మళ్ళీ ఇప్పుడు దీన్ని టేకప్ చేసాం. పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు కూడా ఇక్కడికి వచ్చి పరిశీలించి డైరెక్ట్గా ఢిల్లీ వెళ్ళి రైల్వే శాఖ మంత్రిని కలిసి పర్సనల్గా రిక్వెస్ట్ చేసి ఈ ఆర్యూబీ ఎంత ఇంపార్టెంటో ఈ నియోజకవర్గానికి ఎంపీ గారు మంత్రి గారికి చెప్పడం జరిగింది. దానివల్ల మంత్రి గారు వెంటనే నో టైం శాంక్షన్ ఇచ్చారు. శాంక్షన్ ఇచ్చి దీన్ని ఫీజిబిలిటీసు, టెక్నికల్ డ్రాయింగ్సు అన్నిటిని కూడా కా కన్సల్ట్ మున్సిపల్ అధికారులతో కోఆర్డినేట్ చేసుకుని రైల్వే వాళ్ళని డిజైన్స్ ఫైనల్ చేయమన్నారు. రైల్వే అధికారులు కూడా వచ్చారు. వచ్చినాక మున్సిపల్ అధికారులు, ఇంజనీరింగ్ విభాగం, ఎస్సీ గారు, ఈ గారు అందరూ కూడా కలిసి వాళ్ళు పరిశీలన చేసి దాన్ని డ్రాయింగ్స్ ప్రిపేర్ చేశారు. ఇక్కడ ప్రధానమైనటువంటి హడ్డీలు ఏంటంటే ఇక్కడ డ్రైను, ఇది మెయిన్ డ్రైను. ఇక్కడ నుంచి థర్టీ త్రీ వెంట్స్ అక్కడికి వెళ్ళి కలుస్తుంది. ఇది పైనుంచి ఎస్టీపీ నుంచి వస్తున్నటువంటి డ్రైనేజీ వాటరు. ఈ డ్రైనేజీ వాటర్ని ఈ డ్రైన్ని దాన్ని తరలించమని దీన్ని ఇక్కడి నుంచి ఆర్యూబీ అడ్డుగా ఉందని చెప్పి రైల్వే డిపార్ట్మెంట్ నుంచి అఫీషియల్గా లెటర్ వచ్చింది మాకు. ఎంపీ గారికి వస్తే ఎంపీ గారు నాకు ఇమ్మీడియట్గా పంపించారు. దాని మీద ఇవాళ ఈ గారు, డిఈ గారు, అలాగే ఏఈ గారు, అలాగే మా పార్టీ నాయకులు అందరం కలిపి ఇన్స్పెక్షన్ చేసాం. ఇది చాలా పొటెన్షియల్ ఉన్నటువంటి ఈ డబల్ లైన్ ఆర్యూబీని రైల్వే వాళ్ళము లిమిటెడ్ హైటుతో ఇస్తా ఉన్నారు ఎల్హెచ్కి, ఎల్హెచ్ఎస్కి. మేమైతే ఆర్యూబీని అడిగాం. దాని మీద నిర్ణయం తీసుకోవడానికి పై లెవెల్లో జరుగుతుంది. ఏది ఏమైనా ఎల్హెచ్ఎస్ వచ్చినా దాని తర్వాత ఆర్యూబీ చేసుకోవచ్చు. ముందు ఇక్కడ ప్రమాదాలు నిలువరించాలి. ఈ వాంబే కాలనీ నుంచి బీఆర్టీఎస్ రోడ్డుకి వెళ్ళే ఈ రోడ్డుని, ఈ ఆర్యూబీని ఇమీడియట్గా ఓపెన్ చేయటం లక్ష్యంగా ఇవాళ పనిచేస్తూ ఉన్నాం. అందుకని ఈ గారిని అధికారులందరినీ తీసుకొచ్చాం. ఇప్పుడు దీన్ని యుద్ధ ప్రాతిపదిక మీద ఈ డ్రైన్ని ఈ గారు ఇప్పుడే కమిషనర్ గారు దృష్టిలో కూడా పెట్టాం. ఆయన కూడా అప్రూవల్ ఇచ్చారు. ఈయన కూడా కింద అధికారులకు డ్రాయింగ్స్ ప్రిపేర్ చేయమని చెప్పారు. దీన్ని మొత్తం మాడిఫై చేసి డైవర్ట్ చేసి ఎక్కడ వరకు అయితే ఆర్యూబి మార్కింగ్ ఉందో ఆ మార్కింగ్ వరకు వదిలేసి ఈ డ్రైన్ని దాన్ని అవతల నుంచి తీసుకుని వెళ్ళి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ ఆర్యూబి వెంటనే పనులు మొదలు పెట్టేటట్టుగా ఈ నెల నెల రోజుల్లోపే ఈ పనులన్నింటిని కంప్లీట్ చేస్తాం. దీని తర్వాత ఈ డ్రైన్ని కూడా వాల్స్ని పెట్టాలి, రెండు వైపులా రిటర్నింగ్ వాల్స్ లాగా సేఫ్టీ వాల్స్ ప్రజలకు కానీ, అలాగే పాములు వస్తున్నాయని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు ఇక్కడ కాలనీ వాసులు. ఆ పాములు అవి రాకుండా వాళ్ళు కూడా ప్రపోజల్ పెట్టాం. ఓపెన్ డ్రైన్స్కి ఇప్పటికీ నూట యాభై కోట్లు ప్రపోజల్స్ ఉన్నాయి. అవి కూడా శాంక్షన్ అయితే దీన్ని కూడా వచ్చేస్తాయి. ఎన్నిటిని కూడా వేగవంతంగా చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఇప్పటికీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక, నేను ఎమ్మెల్యే అయినాక మూడు వందల కోట్లు పైబడి ఇప్పటికీ అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేశాం. ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఈ అభివృద్ధి అనేది ఎక్కడ ఏ అవసరం ఉన్నా ఏ నియోజకవర్గంలో ఉన్నా చేస్తున్నాం. ఈ రోడ్డు కూడా ఇక్కడ నుంచి అప్ టు సింగనార్ ఫ్లైఓవర్ వరకు ఈ రోడ్డు ఉంది. దీన్ని ఓపెన్ చేయించాం. ఓపెన్ చేయించి ఇప్పటికీ క్లీన్ చేయించాం. దీన్ని రోడ్డు కూడా ఎనభై కోట్ల రూపాయలు పెట్టి శాంక్షన్ చేసాం. దీన్ని కూడా త్వరలో వర్క్ స్టార్ట్ చేస్తాం. అంతకుముందు ఎక్సెల్ ప్లాంట్ల నుంచి నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ఆ రోడ్డు వేయించాను నేను. ఇప్పుడు ఈ రోడ్డు కూడా వేయించితే ప్రజలకి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. కాబట్టి వాంబే కాలనీ వాసుల వాసుల సమస్యలు తీర్చడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం తెలియజేస్తాం.